క్లాస్లో పాఠం చెప్పిన చంద్రబాబు విద్యార్థిగా లోకేష్ కూర్చున్న సంఘటన జరిగింది. పుట్టపర్తి శ్రీ సత్యసాయి జిల్లా కొత్తచెరువు జడ్పీ పాఠశాలలో గురుపూజోత్సవం రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురువుగా మారి క్లాస్లో పాఠం చెబితే, ఆయన కుమారుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థిగా కూర్చొని పాఠం విన్నారు. ముఖ్యమంత్రి వనరులు గురించిన పాఠం చెప్పారు. విద్యార్థులు ఆసక్తిగా పాఠం విన్నారు. వనరులంటే అంటే ఏమిటో వివరించి, ఆ తర్వాత విద్యార్థులను ప్రశ్నలు అడిగి సమాధానాలు రాబట్టారు.
ఒకటి చెప్పండి, పునరుత్పాదకం కాని వనరులు, పరిమిత విలువ ఉన్నవి, మానవులచే తయారు చేయబడినవి, నిర్జీవ వస్తువుల నుంచి ఉద్భవించినవి. పరిమిత. ఓకే. ఇప్పుడు మీరు ఒక వస్తువుని తయారు చేస్తారు, మీరు సమాజంలో చూస్తూ ఉంటారు. చూస్తూ ఉంటే మీకు కొత్త ఆలోచన వస్తుంది. మీలో ఎప్పుడు కూడా ఒకటి ఉండాలి, రొటీన్గా ఆలోచిస్తే మీకు ఆలోచనలు రావు, వినూత్నంగా ఆలోచిస్తే కొత్త ఆలోచనలు వస్తాయి. ఆ కొత్త ఆలోచనే ప్రయోగాలకు దారితీస్తుంది. అప్పుడు కొత్త వస్తువుల్ని మీరు తయారు చేస్తారు, ఇన్నోవేట్ చేస్తారు. తయారు చేసిన వస్తువుని మీరు పేటెంట్ రైట్ తీసుకుంటారు. ఎందుకు పేటెంట్ రైట్ అంటే ఇది ఎవరు కాపీ కొట్టకుండా మీరు తయారు చేసిన ఇంకొకరు కాపీ కొట్టి మీకంటే ముందు వాళ్ళు మార్కెట్లోకి వెళ్ళిపోతే మీ దానికి విలువ ఉండదు. కాబట్టి అది పేటెంట్ తీసుకుంటారు. ఆ పేటెంట్ తీసుకుంటే దాన్ని ఎవరు డూప్లికేట్ చేయడానికి వీలు లేదు, అది మీకే ఉంటుంది. దాన్ని మీరు ప్రొడక్షన్లోకి వెళ్ళి మార్కెట్ చేసుకోవచ్చు. అది పేటెంట్ అంటారు. అందుకనే ఇలాంటి కొత్త కొత్త ఆవిష్కరణలు చేస్తూ ఆ ఆవిష్కరణలు మీరు రిజర్వ్ చేసుకోవాలంటే పేటెంట్ తీసుకోవాలి. అది ఒక అప్లికేషన్ ఉంటుంది, అవన్నీ మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.